పవర్ న్యూస్ ఛానల్ కి అనకాపల్లిలో సంక్రాంతి పండుగ సందర్భంగా కొత్త అల్లుడికి మూడు వందల రకాల వంటకాలు వడ్డించిన అత్త ఆచార్యంతో ఉబ్బి తబ్బిబ్బు అయిన అల్లుడు అనకాపల్లి దుర్గా వీధికి చెందిన గుండా సాయి అండ్ మంగ తాయారు దంపతుల కుమార్తె రిషితకు విశాఖకు చెందిన దేవేంద్రనాథ్ గత డిసెంబర్లో వివాహం జరిగింది మొదటిసారి పండక్కి వచ్చిన అల్లుడికి తమదైన పద్ధతిలో గౌరవ మర్యాదలు ఏమాత్రం తగ్గకుండా ఆతిథ్యం ఇవ్వాలనుకున్న అత్త మంగతయ్యారు మూడు రోజుల ముందు నుండి ప్రారంభించి ఇలా మూడు వందల రకాల వంటకాలు వడ్డించి అల్లుడిని ఆశ్చర్యపరిచారు అంతేనా దగ్గరుండి తినిపించి మరీ అల్లుడిపై వారికున్న ప్రేమాభిమానాలు చాటుకున్నారు సాయి దంపతులు గోదారాల్లకే పరిమితమైన ఈ సాంప్రదాయం ఇప్పుడు అనకాపల్లికి కూడా పాకిందా అంటే అవును అంటున్నారు గుండా మంగతయ్యారు అత్త తయారు పొట్టిళ్ళు తూర్పు గోదావరి జిల్లా అంబాజీపేట కావడంతో సంక్రాంతి పండగ గోదారోళ్ళ కుటుంబ సమేతంగా ఎంతో సాంప్రదాయంగా జరుపుతారు కొత్త అల్లుళ్లకు ప్రత్యేక మర్యాదలు చేసి గౌరవించడం గోదారోళ్ల ఆనవాయితీ నేను కూడా గోదారోళ్ల అమ్మాయిని కాబట్టి నా అల్లుడికి మా ప్రాంతపు గౌరవ మర్యాదలు ఎలా ఉంటాయో తెలపడం కోసం ఇలా ఏర్పాటు చేశానని అంటున్నారు విషయం తెలుసుకున్న బంధువులు చుట్టుపక్కల వాళ్ళు దీన్ని విశేషంగా తిలకించారు స్టేయింగ్ లో ఉంది డైరెక్టర్ ఓరే నా పటం మెకి అన్నట్టు ఉన్నది ఇందాక నేను లెక్కిరా నాది కవర్ ఉంది అలా పెడతా ని కొందా వాస్వి ని రెసిడెన్స్ వాస్వి ని రెసిడెన్స్ ఆ ఆ అప్పుడు సైన్ చేశాను సైన్ చేయించుకోవాలి అలా ఆ 31 న గల ఓకే అవన్ ప్లేస్ ఓకే ఓకే

टाइम ग्लास లో రావాలి ఇక్కడ వాళ్ళ సంచులు కూడా నోట్లేబెట్టు కరలేదు 300 100 టేస్ట్ అయిపోలేదు నా అన్నీ స్వీట్ లా లేదు కదా నేను కపిస్తది ఇచ్చే కదాండి వర్సగా టైం గ్లాస్ లో వస్తది క్రియేట్ అయి టైం గ్లాస్ మొత్తం మొత్తం పెట్టాలండి అన్నీ పెడతాం మీ కెమెరాస్ లో వచ్చే ఫాస్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ ఏపీ పవన్ న్యూస్